స్తోత్రములు తండ్రి. నీ బిడ్డలు నీ మాట కొరకు నీ సన్నిధికి నీవే పిలుచుకున్నావని మేము నమ్ముచున్నాము ప్రభువా. నీ బిడ్డలు ఏ ఆశ కలిగి నీ సన్నిధికి వచ్చారో నీకు తెలుసు నా తండ్రి. నీ బిడ్డలతో మీరే మాట్లాడండి ప్రభువా. నీ వాక్యం ద్వారా నీ బిడ్డలను దర్శించినైనా మీరే ఆరాధనలోకి నడిపించమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. నిలబడిన నన్ను నీ సిలువ చాటున మరుగు చేసుకుని ప్రభువా, నా ఆలోచనలు, నా తలంపులు, నా జ్ఞానము కాదు నా తండ్రి యేసయ్య. నీ బిడ్డలతో మీరే మాట్లాడి మీ బిడ్డల హృదయాలను తృప్తిపరచమని మా రక్షకుడున్న మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామములో ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.
ఆమేన్.
ఈ అవకాశాన్ని ఇచ్చిన దేవునికి నా కృతజ్ఞతలు, అలాగే ఆత్మీయ తల్లిదండ్రులకు నా హృదయపూర్వక ధన్యవాదాలు, సంఘ బిడ్డలకు నా హృదయపూర్వక ధన్యవాదాలు. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు మనము ఆరాధన చేయాలి కాబట్టి ఆరాధన చేయడానికి తగిన హృదయము మనము కలిగి ఉన్నామా లేదా అని మన హృదయాన్ని మనము పరిశీలించుకోవాలి, పరీక్షించుకోవాలి. ప్రభు సన్నిధికి మనం పిలువబడ్డాము అంటే మనం ఎంతో ధన్యులుగా ఎంచుకోవాలి. అనేక మంది బిడ్డలకు ఈ ఆహ్వానము అందినా సరే వాళ్ళు దేవుని సన్నిధికి రాలేనటువంటి పరిస్థితులు వారికి ఏర్పడ్డాయి. కానీ ప్రభు మన పరిస్థితులన్నీ అనుకూలపరిచి ప్రభు సన్నిధికి మనల్ని పిలిచాడంటే మనం ఎంతో ధన్యులుగా మనము ఎంచుకోవాలి. కాబట్టి పిలబడిన మనము, ప్రభు సన్నిధికి వచ్చిన మనము ఏదో ఒకటి మనం నేర్చుకోవాలి. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఆలోచించండి. ఒకవేళ మనము ఏదైనా పెళ్లి విందుకు పిలువబడ్డాము అంటే మనకెంతో సంతోషం అనిపించిద్ది. విందులోనే కొత్త రకాల భోజనాలు, ఎప్పుడు తినే వాటికంటే కొంచెం కొత్తగా ఉంటుంది విందు, పెళ్లి విందు. కాబట్టి ఈరోజు ప్రభు సన్నిధికి మనం పిలువబడ్డాము, ఆత్మీయ ఆహారం కొరకు మనం పిలువబడ్డాము. మరి పిలువబడిన మనము ఈ ఆత్మీయ ఆహారం ద్వారా మన హృదయాలను మనము పరిశుద్ధపరచుకోవాలి, మన హృదయాలను మనము తృప్తిపరచుకోవాలి. ఎలా తృప్తిపరచుకోవాలి అనేది మనం ఆలోచన చేయాలి. దేవుని మాట ఒక్కటే మన హృదయాన్ని పరిశుద్ధపరిచిద్ది, పవిత్రపరిచిద్ది. దేవుని మాట ఒక్కటే మన జీవితాలకు నెమ్మది, సమాధానము, తృప్తి. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, శరీరానికి మనము అనేకమైనవి తినొచ్చు, ఏదైనా తినొచ్చు. కానీ నీ ఆత్మీయ జీవితానికి మాత్రము, నీ ఆత్మీయ జీవితం బలపడాలంటే అది కేవలము దేవుని వాక్యం ఒకటే, దేవుని మాట ఒకటే. దేవుని మాట ద్వారా మాత్రమే నువ్వు, నేను, మనందరము కూడా ప్రభు సన్నిధిలో నిలబడి ఉన్న మనందరము కూడా ఆ దేవునికి, దేవుని వాక్యాన్ని అనుసరించి నడవాలి అంటే ఆయన మాటకు మనము లోబడి జీవించాలి. అయితే ఈరోజు మనం ఆరాధన చేయాలి. మన హృదయం ఎలా ఉన్నది, మన ఆలోచనలు ఎలా ఉన్నాయి, మన క్రియలు ఎలా ఉన్నాయి, మన ప్రవర్తన ఎలా ఉన్నది, మన నడవడిక ఎలా ఉన్నది అనేది మనలను మనమే పరిశీలించుకోవాలి, పరీక్షించుకోవాలి. ఎందుకంటే మనకు తెలుసు మనం ఏం చేస్తున్నామో, మనకు తెలుసు మనం ఎలా ఆరాధన చేస్తున్నామో, మనకు తెలుసు మన దేవుని ఎలా స్తుతిస్తున్నామో అనేది ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా. ఎందుకంటే మనము ఈ లోక సంబంధమైన జ్ఞానాన్ని గనక మనము అనుసరించి ఆరాధన చేస్తే అటు ఆరాధన ప్రభు అంగీకరించడని వాక్యలేఖనాలు సెలవిస్తున్నాయి. ఈ లోక సంబంధమైన జ్ఞానము అది మచ్చరముతో కూడుకున్నది, అలాగే అలాగే ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, అది వాదనతో కూడుకున్నది, అలాగే అల్లరితో కూడుకున్నది. కాబట్టి ఈ లోక సంబంధమైన జ్ఞానాన్ని గనక మనము అంటిపెట్టుకొని, ఈ లోక సంబంధమైన జ్ఞానాన్ని గనక మన హృదయంలో పెట్టుకొని మనము ఆరాధన చేస్తే అటు ఆరాధన ప్రభు అంగీకరించడు. ఎందుకంటే ఈ లోక సంబంధమైన ఆరాధన అది మత్సరముతో కూడుకుంది, అది వివాదముతో కూడుకుంది, అది అల్లరితో కూడుకున్నది, అది నీ జీవితాన్ని అనేక విధములుగా పాడు చేసే విధంగా ఉంటుంది. అది ఈ లోక సంబంధమైన జ్ఞానము, అది దెయ్యానికి సంబంధించింది, అపవాదికి సంబంధించింది, శత్రువుకు సంబంధించింది. కాబట్టి ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు మరి మనము ఎలాంటి జ్ఞానాన్ని అవలంబించుకొని, ఎలాంటి జ్ఞానాన్ని మనము స్వీకరించి ప్రభు సన్నిధిలో మనం ఆరాధన చేయాలి అని ఆలోచన మనం చేయాలి. ఏదైతే దేవుడు మనకు అనుగ్రహించాడో, పరలోకము నుండి ఇవ్వబడిన జ్ఞానము చేత, ఆ దేవుడిచ్చిన వాక్యం చేత, ఆ దేవుడిచ్చిన తెలివితేటలను బట్టి మనము ఆరాధన చేయాలి. దేవుని వాక్యాన్ని అంటిపెట్టుకుని మాత్రమే మనం ఆరాధన చేయాలి తప్ప మరి దేనిని కూడా మనం అంటిపెట్టుకుని ఆరాధన చేయలేము. కాబట్టి ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు ఆయన సన్నిధికి మనం పిలబడ్డాము. ఆయన జ్ఞానం చేత మనం నింపబడాలి. చూడండి, మన ఫ్రైడే రోజు దేవుడు తన సేవకుని నిలబెట్టుకొని తన వాక్యం ద్వారా మాట్లాడారు. మనకి భూలోకంలో సంపద అనేది ఉన్నదంటే అది జ్ఞానము, బుద్ధి. అది పరలోకము నుండి మాత్రమే దయచేయబడింది. మనము జ్ఞానము కలిగి, బుద్ధి కలిగి, ప్రభు సన్నిధిలో యథార్థమైన హృదయం కలిగి అటువంటి మంచి హృదయంతో మనం ఆరాధన చేయాలి. అట్లా ఆరాధన చేస్తే ఆ ఆరాధన ప్రభు అంగీకరిస్తాడు. కాబట్టి మనము అటువంటి ఆరాధన చేసే బిడ్డలుగా ఉండాలి. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, మన జీవితంలోనే ఎన్నో రోజులు గడిచిపోతున్నాయి, సమయాలు దాటిపోతున్నాయి. అయినా సరే మన జీవితము ఎక్కడ వేసిన గొంగడి అక్కడ అలానే ఉందా, మన జీవితము అలానే ఉన్నదా అనేది ఈరోజు మనము పరిశీలించుకోవాలి, పరీక్షించుకోవాలి. దేవుడు మనతో మాట్లాడుతున్నప్పుడు, అవును కదా, నా జీవితంలోనే నేను చాలా కోల్పోయాను, నా జీవితంలోనే నేను చాలా మిస్ అయిపోయాను అనే ఆ వేదనతోనే, ఆ తపనతోనే మనము ప్రభు సన్నిధిలోనే మనం చేసిన ప్రతి అవిధేయతను, ప్రతి దానిని కూడా ప్రభు సన్నిధిలో విడిచిపెట్టి నూతనమైన హృదయం కలిగి, పరిశుద్ధమైన హృదయం కలిగి, యథార్థమైన హృదయం కలిగి మనము ఆరాధించే బిడ్డలుగా ఉండాలి. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి మనం ఈరోజు ఆ యథార్థమైన హృదయము కలిగి ప్రభుని ఆరాధించాలి. అయితే వాక్యలేఖనాల్లో మనం చూసుకుందాము. ఈ నూట పంతొమ్మిదవ కీర్తన, నూట పంతొమ్మిదవ కీర్తనలోనే నూట ముప్పై ఏడు నుంచి మనం చదువుకున్నాము. చదువుకున్న ప్రకారంగా ఇందులో వచనాలను మనము ఆరాధనలోనికి మనం పరిగణలోనికి తీసుకుందాము. నూట నలభైవ వచనము ఒకసారి చదువుకుందాము. చాలమ్మ. చూడండి దేవుని బిడ్డలారా, నీ మాట మిక్కిలి స్వచ్ఛమైనది. ఈ భూలోకంలోనే స్వచ్ఛమైనది అనేది ఒకటంటూ ఉన్నదంటే అది కేవలము దేవుని మాట ఒక్కటే. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, చూడండి, ఇటు చూడండి, ఆలకించండి. ఈ భూలోకంలోని ప్రతిదీ కూడా కల్తీ, ప్రతిదీ కూడా కల్తీ ఉంది. మనం తాగే పాలకాడ నుంచి చిన్న వస్తువు నుంచి పెద్ద వస్తువు వరకు ప్రతిదీ కూడా కల్తీ, కల్తీ, కల్తీ. కానీ దేవుని వాక్యం సెలవిస్తుంది, నీ మాట మిక్కిలి స్వచ్ఛమైనది, ఇంకంతే, దానికి మించింది వేరేది లేదు. వాక్యములు మనం చూస్తాం, నీ మాట శ్రేష్టమైనది. అది మాత్రమే మనిషికి ఆరోగ్యాన్ని, మనిషికి జీవాన్ని ఇవ్వగలదు. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఈరోజు మనము దేవుని మాటను అనుసరిస్తున్న మనము, దేవుని మాటను వెంబడిస్తున్న మనము ఆ స్వచ్ఛమైన దానిని మనము అంగీకరించి మనము దానికి లోబడి జీవించాలి. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఆలోచించండి. దేవుని వాక్యము సెలవిస్తుంది, నీ మాట మిక్కిలి స్వచ్ఛమైనది. ఆ స్వచ్ఛమైన మాటను మనం అంగీకరించి మనం నడుచుకుంటున్నామా లేదా అనేది మనం ఆలోచన చేయాలి. ఈరోజు కొంచెం సౌండ్ పెట్టి మరీ తగ్గిపోయింది. Praise the lord, హల్లెలూయా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. పెంచు పెంచు, హల్లెలూయా, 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 హల్లెలూయా. చాలు. ఎందుకంటే సౌండ్ కొంచెం ఉండాలి. సౌండ్ కొంచెం లేదనుకో మనం చెప్పే వాక్యం మనం వినలేం. మీకు తెలుసో లేదో, స్కూల్లో కానీ కాలేజీలో కానీ ఫస్ట్ బెంచ్లో కూర్చున్నాడు సార్ దగ్గరే నుంచుని ఉంటాడు. సార్ గట్టి గట్టి గరిచినా సరే వాడు అట్టడే కూర్చొని ఉంటాడు. వాడి మనసు ఆడ ఉంటుంది, వాడి ఆలోచన వాడి తలంపులు అక్కడ ఉండవు. నేను కూడా ఫస్ట్ బెంచ్లోనే కూర్చుంటా, కానీ చదువులో నిల్లు. ఎప్పుడు సార్ ముందే నుంచుంటా. అసలు ఫార్టీ ఫైవ్ మినిట్స్ కంటిన్యూగా స్పీచ్ ఇస్తాడు. కంటిన్యూగా స్పీచ్ ఇచ్చిన తర్వాత లేపు నుంచోబెట్టి అందులో ఏదైనా అడిగిండు అనుకో, అయోమయం, గందరగోళం అంతే. నిజంగా నేను కూడా చాలా చర్చికి వెళ్ళినప్పుడు కూడా చాలా చోట్ల మనకి సౌండ్ అనేది వినాలి. ఎందుకో చెప్పనా? ఎందుకంటే మన హృదయం కానీ, మన ఆలోచన కానీ, మన తలంపులు కానీ అస్తమానం ఏదో పని మీద, ఏదో ఒక ఆలోచన మీద ఏదో మిస్ అయినట్టు ఆలోచిస్తున్నాడు. మన మన మైండ్ సెట్ కంటిన్యూగా రన్ అవుతూనే ఉంటుంది, ఏదో ఒకటి ఆలోచిస్తూనే ఉంటుంది. కానీ దేవుని మీద గనక నీ హృదయం లీనమై నిగ్నమై దేవుని వాక్యం వింటున్నావంటే వెంటనే శత్రువు నిన్ను ఏదో రకంగా డిస్టర్బ్ చేయాలని వాడు ఆలోచన చేస్తాడు. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, మీరు నిజమో నమ్ముతారో నమ్మరు నాకు తెలియదు, కానీ సౌండ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే వినాలి. ఆ సౌండ్ చేత మీరు వినగలుగుతారు. వినని వెంటనే ఆ మాటకు లోబడి జీవిస్తారు. ఒకవేళ చిన్న సౌండ్ పెట్టుకున్నాం అనుకో, జోలపాడినట్టు ఉంటుంది, జోలపాడినట్టు హాయిగా ఉంటుంది, విన్నట్టే ఏంటో మొత్తం విని సైలెంట్గా వెళ్ళిపోతాం. మళ్ళీ మన ఆలోచన మనదే, మన క్రియలు మనయే, మన పద్ధతులు మనయే. ఎస్, నిజం, ట్రూ, జోక్ కాదు. ఎందుకంటే ఈ స్కూల్లో ఉన్నప్పుడు ఒక టీచర్ ఉన్నాడు, లెక్చరర్ తెలుసు మనకి. ఇక్కడ ఆయన నుంచొని చెప్తున్నప్పుడు ముందు బెంచ్ ముందు బెంచ్లో ఉన్న వాళ్ళు మాత్రమే మార్కులు ఎక్కువ వస్తాయి, వెనక బెంచ్లో ఉన్న వాళ్ళు మొత్తం వెనక్కి వెళ్ళిపోతారు. ఎందుకు వెనక్కి వెనక్కి వెళ్ళిపోతారంటే వాళ్ళు వినరు. ముందున్న వాళ్ళు చక్కగా అంటే దగ్గర ఉంటారు కదా, గట్టి గట్టి చెప్తున్నప్పుడు ఒకళ్ళు అమ్మో అని చెప్పేసి ఉంటారు. కొంతమంది ముందుండి కూడా నిద్రపోతారు. చాలామంది నిజంగా చాలా చోట్ల వాక్యంలో కూడా ముందు కూర్చొని కూడా నిద్రపోతారు. నిద్రపో అంత గట్టిగా చెప్తున్న సేవకుడు నిద్రపోతారు. ఎందుకు నిద్రపోతారు? నిజానికి వాళ్ళు నిద్రపోవడం కాదు, శత్రువు అయిన అపవాది వాళ్ళు ఏం చేస్తారో తెలుసా? మాయపుచ్చుతురు.
మీకు తెలుసో తెలియదో, ఆ అపవాది దుష్టుడు మనల్ని అలా మాయపుచ్చుదురు. దేవుని మాటలు వింటే, దేవుని వాక్యాన్ని వింటే మనం ఎక్కడ చేంజ్ అవుతామో, మనం ఎక్కడ మారిపోతామో, ప్రభు వైపు ఎక్కడ మనం తిరుగుతామో, ఆయన రాజ్యంలోనికి మనం ఎక్కడ చేర్చబడతామో అని దుష్టుడైన అపవాది మనల్ని ఏం చేస్తాడో తెలుసా? మాయపుచ్చుతురు. వాడు మనల్ని విన్నాడు, వాక్యం విన్నాడు, చెవులకు వాక్యం పోనేడు. వాక్యం పోనేకుండా మనం విన్నట్టే ఉంటాము. బయటికి వెళ్ళిపోగానే ఏమి గుర్తుండదేగా. అయ్యగారు నేను నేను ఫ్రైడే రోజు అయ్యగారు ఏం చెప్పిండంటే అందరూ మనం సైలెంట్గా ఉంటాం, అందులో నేను కూడా ఒకడినే, ఎందుకంటే వెనక కూర్చుంటా కదా. కాబట్టి ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, మనము వెనక ముందని కాదు కానీ వాక్యాన్ని జాగ్రత్తగా వినాలి. వాక్యాన్ని వినిన వెంటనే ఆ వినిన వాక్యాన్ని మన హృదయంలో పదిలపరుచుకొని నెమరు వేసుకోవాలి. సేవకుని ద్వారా ఫ్రైడే రోజు దేవుడు చెప్పాడు, ఈ లోక సంబంధమైనది సంపద ఏంటంటే జ్ఞానము, బుద్ధి, అది మాత్రమే దేవుడు ఇస్తాడు. మనం ఈ లోకంలో ఏది శాశ్వతం కాదు, మనం సంపాదిస్తామేమో. అంబానీ కోట్లు కోట్లు సంపాదించిండు, ఏం చేస్తాడు? సడన్గా ఆ రాత్రి అంబానీ ప్రాణం పోతే ఏం చేస్తాడు? మొత్తం వదిలేసి వెళ్ళిపోవాల్సిందే. కాబట్టి ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు మనం ఆరాధన చేయాలి. కాబట్టి ఆరాధనకు తగిన హృదయం మనం కలిగి ఉన్నామా లేదా అని మన హృదయాన్ని మనము పరిశీలించుకొని, పరీక్షించుకొని వాక్యానికి మనం లోబడి జీవించాలి. దేవుని మాట సెలవిస్తుంది, నీ మాట మిక్కిలి స్వచ్ఛమైనదని నూట పంతొమ్మిదవ కీర్తన నూట నలభై వచనం మనకు సెలవిస్తుంది. అది నీ సేవకునికి ప్రియమైనది. కాబట్టి ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలు చూడండి, ఏలియా పౌరుషం కలిగిన ఏలియా దేవుని మాట విన్నాడు, దేవుని మాటను అనుసరించి నడుచుకున్నాడు. ఎలీషా దేవుని మాటను విన్నాడు, ఆయన మాటను అనుసరించి నడుచుకున్నాడు. అబ్రహాము, ఇస్సాకు, యాకోబు, యోసేపు, మోషే, దావీదు, దానియేలు వీళ్ళందరూ కూడా దేవుని మాటను విని అది స్వచ్ఛమైనది అని ఎరిగి ఆ స్వచ్ఛమైన దానిని వారు వెంబడించారు. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఇయ్యాల రేపు చూడండి, సొంత అన్నదమ్ములే మోసం చేస్తారు, సొంత బంధువులే మోసం చేస్తారు. ఎక్కడ కూడా స్వచ్ఛమైనది లేదు. తాగే పాలల నుంచి తినే ఫుడ్ వరకు ప్రతిదీ కూడా కల్తీ కల్తీ. మరి ఈరోజు కల్తీ లేనిదంటూ ఒకటి ఉన్నది, స్వచ్ఛమైనదంటూ ఒకటి ఉన్నదంటే అది దేవుని ప్రేమ, దేవుని వాక్యం మాత్రమే. యేసుక్రీస్తు ప్రభులు వారు మనం పాపం చేసినప్పటికీ కూడా, మనం పనికిరానివైనటువంటి బిడ్డలమైనప్పటికీ కూడా దేవుడు మనల్ని అక్కరగా చేర్చుకున్నాడు, తన దగ్గరకు చేర్చుకున్నాడు, తన దగ్గరకు పిలుచుకున్నాడు. ప్రేమతోనే మన పాపములన్నిటినీ ఆయన తుడిచివేశాడు. మన క్రియలు, మనం చేసిన క్రియలను మనకు తెలుసు, మనం ఏం క్రియలు చేసామో మనకు తెలుసు. అయినా సరే అటువంటి క్రియలన్నిటినీ కూడా దేవుడు తుడిచివేసి మనలను నీతిమంతులుగా చేశాడు. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఎందుకంటే దేవుడు మనలను అంతగా ప్రేమిస్తున్నాడు. మరి అంతగా ప్రేమించే దేవుడికి మనం కూడా స్వచ్ఛమైన ప్రేమను చూపే బిడ్డలుగా ఉన్నామా, లేకపోతే కల్తీ ప్రేమను చూపే బిడ్డలుగా ఉన్నామా అనేది ఈరోజు మనము ఆలోచించుకోవాలి. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఒకవేళ మనము ఈ లోక సంబంధమైన జ్ఞానం చేత నిండి ఉంటే నిజానికి అది కల్తీ ప్రేమే. కాబట్టి ఇక్కడ వాక్యం సెలవిస్తుంది, మీరు స్వచ్ఛమైన దానిని దేవుని మాటను మీరు ఆలకించి నీ మాట మిక్కిలి స్వచ్ఛమైన దాన్ని మీరు విని ఆ స్వచ్ఛమైన దాన్ని వెంబడించే బిడ్డలైతే మీరు కూడా స్వచ్ఛమైన ప్రవర్తన కలిగిన వారుగా ఉండాలి. స్వచ్ఛమైన ప్రవర్తన, స్వచ్ఛమైన ప్రతిదీ కూడా మీ మాట కానీ, మీ నడవడిక కానీ, మీ క్రియ కానీ ప్రతిదీ కూడా ఎలా ఉండాలి? స్వచ్ఛమైనదై ఉండాలి. నా ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు మనం ఆరాధన చేసేటప్పుడు మరి ఆరాధనకు తగిన హృదయము మన మనము కలిగి ఉన్నామా లేదా? మన హృదయము స్వచ్ఛమైనదిగా ఉందా లేదా? లేకపోతే మన హృదయము కల్తీ అయిందా? ఎలా కల్తీ అవుతుంది మన హృదయం అని మనం ఆలోచిస్తే, ఈ లోక సంబంధమైన క్రియల చేత, ఈ లోక సంబంధమైన జ్ఞానం చేత మన హృదయము కల్తీ అయిపోతుంది. ఏదో ఒక పాపములు పడిపోతూనే ఉంటాము. కాబట్టి ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు ప్రభు సన్నిధికి మనం పిలువబడ్డాము. ఈరోజు ఆయన సన్నిధికి పిలువబడిన మనము మన హృదయాన్ని మనం ఎలా పవిత్రపరచుకోవాలి, మన హృదయాన్ని మనం ఎలా పరిశుద్ధపరచుకోవాలి అని దేవుడు వాక్య లేఖనాల ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. అంటే దేవుడు స్వచ్ఛమైన వ్యక్తి కాబట్టి ఆయన స్వచ్ఛమైన ప్రేమనే మనకు కనబరుస్తున్నాడు. ఆయన స్వచ్ఛమైన ప్రవర్తన కలిగిన దేవుడు. ఆయన మాట స్వచ్ఛమైనది కాబట్టి మనము ఆ మాటకు లోబడి జీవించాలి. మనం మనం కూడా జీవించడమే కాకుండా మనం కూడా స్వచ్ఛమైన ప్రవర్తన మనము కలిగి ఉండాలి. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, యాకోబు పత్రికలో మనం చదువుతాము, చాలా వాక్యాల్లో మనం విన్నాము. చూసారా, నీ విశ్వాసంతో కూడిన క్రియ క్రియ గనక నీలో లేకపోతే నీ విశ్వాసం అంతా మృతమే అని వాక్యలేఖనాలు సెలవిస్తున్నాయి. మరి మనం మృతులుగా ఉందామా? స్వచ్ఛమైన ప్రేమను అనుసరించి ఆ స్వచ్ఛమైన ప్రేమను స్వీకరించి ప్రభు సన్నిధిలో మనం యథార్థమైన హృదయం కలిగి విశ్వాసంతో క్రియతో కూడిన విశ్వాసము మనం కలిగి జీవిద్దామా? ప్రభు సన్నిధిలో స్వచ్ఛమైన హృదయాన్ని ఆయన సన్నిధిలో కుమ్మరించే బిడ్డలుగా మనం ఉన్నామా అనేది ఈరోజు మనం ఆలోచన చేయాలి. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే దేవుడు నిన్ను దర్శించి, ఎప్పుడైతే దేవుడు నీతో మాట్లాడుతున్నాడో వెను వెంటనే నీ హృదయాన్ని మార్చుకొని పరిశుద్ధపరచుకోవాలి. స్వచ్ఛమైన వాడిగా, స్వచ్ఛమైన దానిగా, ఏ ఏ మాట అయితే ప్రభు నాకు ఇచ్చాడో ఆ మాట స్వచ్ఛమైనది, నేను కూడా అలాగే పరిశుద్ధంగా ఉండాలి, నేను కూడా ప్రభు సన్నిధిలో పవిత్రంగా ఉండాలనేది ఒక ఆలోచన మనం కలిగి ఉండాలి. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఆ ఆలోచన కనుక మనం కలిగి లేకుండా దేవుని మాటను మనం విని విడిచిపెట్టే బిడ్డలుగా ఉంటే మన హృదయము కలితితో కూడినదే ఉంటుంది. నా ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, కలితితో కూడిన హృదయము, దేవునికి విరోధమైన హృదయము ప్రభు అంగీకరించడు. ఆయన సన్నిధికి పిలువబడినా సరే మనం ఈరోజు స్వచ్ఛమైన హృదయము కలిగి ఉన్నాము. యేసయ్యా, నీ సన్నిధిలో నేను స్వచ్ఛమైన హృదయాన్ని కలిగి, పవిత్రమైన హృదయం కలిగి నేను ఆరాధించే బిడ్డగా ఉన్నానయ్యా అని ఒక కాన్ఫిడెంట్ మనలో ఉండాలి. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు అనుకుంటాడు, నా బిడ్డలు ఎప్పుడు మార్పు చెందుతారు, నా బిడ్డలు వారి హృదయాన్ని ఎప్పుడు మార్చుకుంటారు, నా బిడ్డలు ఎప్పుడు వారి తలంపులు మార్చుకుంటాడని యేసయ్య నిత్యము స్వచ్ఛమైన మాటల చేత, శ్రేష్టమైన మాటల చేత దేవుడు మనల్ని నిత్యము పలకరిస్తూనే ఉంటాడు, నిత్యము మనతో మాట్లాడుతూనే ఉంటాడు. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఆలకించండి. కాబట్టి వాక్య లేఖనాలు సెలవిస్తున్నాయి, నీ మాట మిక్కిలి స్వచ్ఛమైనది. స్వచ్ఛమైన దానికి మనము లోబడి జీవించాలి. ఎప్పుడైతే దేవుడు మనకు మనతో మాట్లాడుతుంటాడో, దేవుడు మనతో మాట్లాడుతున్నప్పుడు ఆ వాక్యానికి మనము లోబడి జీవించాలి. చూడండి, దేవుని మాటకు వెను వెంటనే లోబడిన బిడ్డలు మనం చూద్దాం. ఈరోజు మత్తయి శుభవార్త నాలుగవ అధ్యాయము పద్దెనిమిది నుంచి ఇరవై రెండు వరకు.
మత్తయి శుభవార్త నాలుగో అధ్యాయము.
యేసు గలిలయ సముద్ర తీరమున నడుచుచుండగా పేతురనబడిన సీమోను అతని సహోదరుడైన ఆంద్రెయ అను ఇద్దరు సహోదరులు సముద్రములో వలవేయుట చూచెను.
ఆ, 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 ఉమ్,
వారు జాలరులు. ఆయన, నా వెంబడి రండి, నేను మిమ్మును మనుషులను పట్టు జారలు జాలరులుగా చేతునని వారితో చెప్పెను.
ఉమ్, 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 ఉమ్.
వెంటనే వారు తమ వలలు విడిచిపెట్టి ఆయనను వెంబడించిరి.
చాలమ్మా, చాలు. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా చూడండి, యేసయ్య గలీల సముద్ర తీరమున నడుచుకుంటూ వెళ్తున్నాడు. ఇటు చూడండి అమ్మా, ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, యేసయ్య గలీల సముద్ర తీరంలో నడుచుకుంటూ వెళ్తున్నాడు. ఇద్దరును చూశాడు. ఆ ఇద్దరు ఎవరంటే పేతురు అనబడిన సీమోను, అలాగే ఆంద్రేయ. వీళ్ళిద్దరు సహోదరులు సముద్రంలో వలలు వేయట చూశాను. వారు జాలర్లు పనిచేస్తూ ఉంటారు. అయితే వారు చేపలు పట్టుకునేవారు. యేసయ్య వారిద్దరిని చూశాడు. ఆయన ఆయన వెంబడి రండి అని, నేను మిమ్మల్ని మనుషులను పట్టు జాలలుగా చేతునని యేసయ్య వారితో చెప్పాడు. యేసయ్య ఆ పేతురు అనబడే సీమోనును ఆంద్రేయను వారిద్దరి వైపు చూసి, మీరు నన్ను వెంబడించండి, మిమ్ములను మనుషులు పట్టే జాలర్లుగా నేను చేతును అని చెప్పగానే ఈ పేతురు అనబడే సీమోను ఆంద్రేయ వీరిద్దరూ వెంటనే వెంటనే వారు తమ వలలను విడిచిపెట్టి ఆయనను వెంబడించిరి అని వాక్యలేఖనాల్లో రాయబడి ఉన్నది. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుని వాక్యము మనల్ని దర్శించి మనతో మాట్లాడుతున్నది. నీ హృదయాన్ని మార్చుకొని, తలంపులు మార్చుకుని, ఆలోచనలు మార్చుకుని, క్రియలు మార్చుకొని దేవుని వాక్యము మనం దర్శిస్తున్నప్పుడు వెంటనే మనము మార్పు చెందే బిడ్డలుగా ఉన్నామా లేమా అనేది ఆలోచన చేయాలి. ఈరోజు దేవుడు నిన్ను నన్ను దర్శించి మాట్లాడుతున్నాడు. ఆ పేతురు అనబడే సీమోను ఆంద్రే ఎలాగైతే మిమ్మల్ని మనుషులు పట్టే జాలలుగా చేస్తాను, నన్ను వెంబడించినగానే వారు మరో మాట మాట్లాడకుండా ప్రభుని వెంబడించగలిగారు. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఈరోజు ఆయన సన్నిధికి పిలువబడిన మనము, ఆయన మాటలు వింటున్న మనము, ఆయన మాటలను అనుసరించి స్వచ్ఛమైన హృదయం కలిగి మనము ఆయనను వెంబడించే బిడ్డలుగా ఉన్నామా? వెను వెంటనే మనం మార్పు చెందే బిడ్డలుగా ఉన్నామా? లోకాశలను విడిచిపెట్టి, లోకతలంపులను విడిచిపెట్టి, శరీరాశ, నేత్రాశ, జీవడంబములను విడిచిపెట్టి ప్రభు వైపు చూస్తూ దేవుని మాటకు లోబడి నడుచుకునే బిడ్డలుగా మనం ఉన్నామా? ఈరోజు మనం ఆలోచన చేయాలి. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, చాలామంది క్రైస్తవ బిడ్డలు ఈ లోకంలో పడిపోవడానికి కారణం ఏంటో తెలుసా? లోక సంబంధమైన జ్ఞానం కలుగుట చేత. చూడండి, యేసయ్య వారిద్దరి వైపు చూశాడు. మీరు నన్ను వెంబడించండి, నేను మిమ్మల్ని మనుషులు పట్టే జాలలుగా చేస్తానన్నాడు. అంతే, వారు వెంటనే వలలు విడిచిపెట్టారు. ఉన్న ఫలంగా ఆయన వెనకాల పడి అలా వెళ్ళిపోయారు. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుని వాక్యాన్ని మనం వింటున్నాము, దేవుని మాటలు మనం వింటున్నాము. చిన్నప్పటి నుండి నేను క్రైస్తవునే, చిన్ననాటి నుండి నేను క్రైస్తవునే, మనందరం క్రైస్తవులు. అయినా సరే మన పరిస్థితులు ఎలా ఉన్నాయి, మన ప్రభావాలు ఎలా ఉన్నాయి, మన క్రియలు ఎలా ఉన్నాయి అనేది మనం ఆలోచించుకోవాలి. ఈరోజు ప్రభు సన్నిధిలోని దేవుని మాటకు మనము లోబడి జీవించే బిడ్డలుగా ఉన్నామా? ఆయన వెంబడించే బిడ్డలుగా ఉన్నామా? మన ప్రవర్తన, మన క్రియలు ప్రతిదీ కూడా మనం మార్చుకొని విశ్వాసంతో కూడిన క్రియ మనము కలిగి ఉన్నామా లేదా అనేది ఈరోజు మనం ఆలోచన చేసుకోవాలి. దేవుడు అనేక సార్లు నన్ను దర్శించి నన్ను పిలిచాడు. ఆయన మందిరానికి ఈరోజు మనము పిలవబడ్డాము. ఆత్మీయ ఆహారం కొరకు ఆయన సన్నిధికి మనం పిలవబడ్డాము. పిలువబడిన మనము స్వచ్ఛమైన హృదయం కలిగి ఆయనను వెంబడించే బిడ్డలుగా ఉన్నామా లేమా అనేది ఈరోజు మనల్ని పరిశీలించుకోవాలి. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఆలోచించండి. ఆ రోజు యేసయ్య వారిద్దరిని పిలిచారు, వాడు వెంబడించారు. ఈరోజు యేసయ్య మీతో మాట్లాడుతున్నారు. మీరు కూడా మీ హృదయాలు మార్చుకొని, మీ తలంపులు మార్చుకొని, మీ ఆలోచనలు మార్చుకొని యథార్థమైన హృదయము కలిగి ప్రభు సన్నిధిలో ప్రభును ఆరాధిస్తే ఒకానొక దినమున ప్రభు వస్తాడు, మనందరినీ కూడా తీసుకొని వెళ్తాడు. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఇది సత్యము. దేవుడు వాక్యం ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. ఎందుకంటే దేవుని సన్నిధికి పిలువబడిన నీవు విడిచిపెట్టబడే బిడ్డగా ఉండొద్దనే దేవుని యొక్క ఆశ. దేవుడు తనతోనే నిన్ను తీసుకెళ్లాలని, నిన్ను నన్ను మనందరినీ తీసుకెళ్లాలని, ఆయన రాజ్యంలో ఉంచాలని, ఆయన రాజ్యంలోనే నిన్ను నీతిమంతుడుగా చేయాలనేది దేవుని యొక్క ఉద్దేశం అయి ఉన్నది. కాబట్టి ఈరోజు ఆయన సన్నిధికి నువ్వు పిలవబడ్డావు. పిలవబడిన నీవు విడిచిపెట్ట విడిచిపెట్టబడేవాడిగా ఉండకుండా, విడిచిపెట్టబడిన దానిగా నువ్వు ఉండకుండా ప్రభుతో పాటు నీవు కూడా వెళ్ళాలి అంటే నీ హృదయం ఎలా ఉన్నా ఎలా ఉండాలి అనేది ఈరోజు నిన్ను నీవు పరిశీలించుకోవాలి. మన హృదయము స్వచ్ఛమైనదిగా ఉన్నదా? మన ప్రవర్తన స్వచ్ఛమైనదిగా ఉన్నదా? మన ఆలోచన స్వచ్ఛమైనదిగా ఉన్నదా? మన క్రియలు స్వచ్ఛమైనవిగా ఉన్నవే? మన ఆలోచనలు, మన జీవిత విధానము ఎలా ఉన్నది అనేది ఈరోజు మనల్ని మనం పరిశీలించుకొని ప్రభు వాక్యానికి మనం లోబడి జీవించాలి. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలు చూడండి, ఇప్పుడు ఒకవేళ మన బ్రదర్స్, మన సొంత అన్నయ్య ఉన్నాడు అనుకో, మనకేదో అర్జెంటు అవసరం వచ్చింది, బాధ కలిగింది, మనకి డబ్బులు అవసరం వచ్చాయి. మన అన్నయ్య దగ్గరికి వెళ్ళి, అన్నయ్య నాకు ఇటు డబ్బులు కావాలి అంటే, సరే అమ్మా సాయంత్రం రా ఇస్తా అని చెప్పేసి అంటాడు. మళ్ళీ మనం ఎవరిని అడగకుండా అన్నయ్య ఇస్తా అన్నాడు అని చెప్పేసి అని సాయంత్రం పూట వెళ్ళి మనం డబ్బులు అడిగితే, అరే ఇప్పుడే వేరే వాళ్ళకి ఇచ్చాను రా, నీకోసమే దాచిపెట్టాను వేరే వాళ్ళకి ఇచ్చాను అని చెప్పేసి అని విని వెంటనే మాట మార్చేస్తాడు. సొంత సొంత అన్నయ్యే. ఎందుకంటే ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలు చూడండి, మనుషులను నమ్ముకున్నట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలని వాక్యలేఖనాలు సెలవిస్తున్నాయి. ఈరోజు నువ్వు మనుషుల మీద ఆధారపడి జీవించేవాడిగా ఉన్నావా? ఈరోజు మనుషుని యొక్క ఆలోచనలు బట్టి నీవు జీవిస్తున్నావా? మనిషి మీద ఆధారపడి జీవిస్తున్నావా? మరి నీవు దేని మీద ఆధారపడి జీవిస్తున్నావు అనేది నిన్ను నీవు పరిశీలించుకోవాలి. దేవుని వాక్యము సెలవిస్తుంది. ఒకవేళ దేవుని వాక్యము స్వచ్ఛమైనదని నీవు గుర్తెరిగితే ఆ స్వచ్ఛమైన దాని మీద నీవు ఆధారపడి జీవించాలి. ప్రభు తప్పక నీ వైపు చూస్తాడు. నీకు ఏది అవసరమో ఆయన నీకు దాన్ని అనుగ్రహించడానికి ఆయన సంసిద్ధుడు. కాబట్టి ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, మనం మనుషుల వైపు చూడొద్దు, లోకం వైపు చూడొద్దు. లోకము దాని ఆశలు అది గతించిపోనని వాక్యలేఖనాలు సెలవిస్తున్నాయి. కాబట్టి శాశ్వతమైన దాని వైపు మనము చూడాలి. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, కీర్తన అదే కీర్తనలో చూడండి, నూట పంతొమ్మిదవ కీర్తన నూట పంతొమ్మిదవ కీర్తన నూట నలభై మూడు, శ్రమయు వేదనయు నన్ను పట్టియున్నవి, అయినను నీ ఆజ్ఞలు నాకు సంతోషము కలగజేయుచున్నవి. నీ శాసనములు శాశ్వతమైనవి, నీతి గలవి, నేను బ్రతుకున్నట్లు నాకు తెలివి దయచేయము. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఆలోచించండి. శ్రమ కలిగిందా నీకు? వేదన కలిగిందా? లేక శ్రమ నిన్ను పట్టిందా? అయినా సరే నీవు భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే దేవుని ఆజ్ఞలు ఉన్నవి, దేవుని మాట ఉన్నది, స్వచ్ఛమైన మాట నీ చేతిలో ఉన్నది. ఆ మాటను బట్టి నీవు సంతోషించాలి. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, చూడండి, యోబుకు అనేకమైన శ్రమలు, వేదన, శోధన వచ్చింది. అయినా సరే యోబు ఎక్కడ కూడా తొలగలేదు, బెదరలేదు, అదరలేదు. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు మరి మనము భయపడే బిడ్డలుగా ఉన్నామా? దేవుని వాక్యం నుండి తొలగిపోయే బిడ్డలుగా ఉన్నామా? ఎలా ఉన్నాము అనేది మనల్ని మనం పరిశీలించుకోవాలి. యోబుకి భయంకరమైన శోధన, అటువంటి శోధన ఈ భూమి మీద ఏ మనుషుడికి రాలేదని కూడా ఉన్నది. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, మరి అటువంటి శోధనను కూడా యోబు సాధారణమైన మనిషి ఆ శోధనను జయించగలిగాడు అంటే ఏదైతే స్వచ్ఛమైనది యోబు పట్టుకొని ఉన్నాడు, ఆ స్వచ్ఛమైన మాటను యోబు పట్టుకొని ఉన్నాడు. యోబు ఒక మంచి మాట అన్నాడు. ఏమన్నాడు తెలుసా? తల్లి గర్భము నుండి నేను దిగంబరుడుగా పుట్టాను, ఈ భూమిని విడిచిపెట్టి నేను వెళ్ళిపోయేటప్పుడు కూడా నేను దిగంబరుడుగానే వెళ్ళిపోతాను. ఈ మధ్యలో ఉన్నది ఈ ఆస్తి కానీ, డబ్బు కానీ, పిల్లలు కానీ సమస్తము ఆయనే నాకు ఇచ్చాడు, మరలా ఆయనే తీసేసుకున్నాడని స్వచ్ఛమైన మాట యోబు పలకగలిగాడంటే, ఏదైతే యోబు అనుసరిస్తున్న మాట, ఆ శ్రేష్టమైన మాటను యోబు పట్టుకొని ఉన్నాడు కాబట్టి ఆ మాటను పలకగలిగాడు. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు మనము శ్రమలోని వేదనలోని మనకు పట్టి ఉన్నప్పటికీ కూడా శ్రమ కలిగినప్పుడు నువ్వు స్వచ్ఛమైన మాట పలికేదానిగా ఉన్నావా? వేదన కలిగినప్పుడు స్వచ్ఛమైన మాట పలికేవాడిగా నీవు ఉన్నావా? నిన్ను నీవు పరిశీలించుకోవాలి. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు నిన్ను నీవు పరిశీలించుకోవాలి. శ్రమను బట్టి నీవు బాధపడుతున్నావా? వేదనను బట్టి నువ్వు బాధపడుతున్నావా? అయినా సరే నువ్వు సంతోషంగా ఉండాలి. ఎందుకంటే దేవుని వాక్యము సెలవిస్తుంది, శ్రమయు వేదనయు నన్ను పట్టి ఉన్నవి, అయినను నీ ఆజ్ఞలు నాకు సంతోషము కలగజేయుచున్నవి, నేను బ్రతుకున్నట్లు నాకు తెలివి దయచేయమని ప్రభుని మనము అడగాలి. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, కాబట్టి దేవుని వాక్యము మనకు మనతో సెలవిస్తుంది. పేతురు అను అనబడే సీమోనును ఆంద్రేను దేవుడు పిలవగానే మరొక ఇద్దరిని కూడా పిలిచాడు. యాకోబు యోహాను పిలవగానే వారు వెంటనే మరు మాట మాట్లాడకుండా ప్రభుని వెంబడించుకుంటూ వెళ్ళిపోయారు. ఈరోజు ఆయన సన్నిధికి పిలవబడిన మనము కూడా మరు మాట మాట్లాడకుండా మన హృదయాన్ని మార్చుకొని, మన తలంపులు మార్చుకొని ప్రభు సన్నిధిలోని దేవా నీకు ఇష్టమైన బిడ్డగా నేను జీవిస్తానయ్యా అని చెప్పే బిడ్డలుగా మనం ఉండాలి. అదే కీర్తనలో చూడండి, నూట ముప్పై వచనం ఒకసారి చదవమ్మా. నూట పంతొమ్మిదవ కీర్తన నూట ముప్పై వచనము.
చాలమ్మ. చూడండి ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, నీ వాక్యము వెల్లడి అగుటతోనే వెలుగు కలిగెను. దేవుని బిడ్డలారా చూడండి, ఆ స్వచ్ఛమైన మాట ఎప్పుడైతే దేవుని నోట నుండి వెలువడిందో వెను వెంటనే వెలుగు కలిగింది. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, మనము ఆదిలో చూస్తాము, ఆది కాండము మొదటి అధ్యాయము మూడో వచనములో మనకు తెలుసు, వెలుగు కలగమని ప్రభు పలకగా వెలుగు కలిగెను. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుని మాట మిక్కిలి స్వచ్ఛమైనదని మనము గుర్తెరిగాము. ఆ స్వచ్ఛమైన మాట ప్రభు మనతో మాట్లాడుతున్నప్పుడు మనం ఎప్పుడైతే ఆ మాటకు మనం లోబడి జీవిస్తామో మన జీవితంలో కూడా ఆ వెలుగు అనేది నింపబడుతూ ఉంటుంది. వెలుగు చేత మనం నింపబడతాము, మనము వెలుగులో జీవించే బిడ్డలుగా ఉంటాము. చూడండి ఇంకో వచనము, యోహాను సువార్త ఒకటో అధ్యాయము ఐదో వచనము. యోహాను సువార్త, టైం లేదమ్మా, త్వరగా చదవండి.
ఆ వెలుగు చీకటిలో ప్రకాశించుచున్నది గాని చీకటి దాని గ్రహింపకుండెను.
చాలమ్మా. ప్రైజ్ the lord, హల్లెలూయా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. యోహాను సువార్త ఒకటో అధ్యాయము ఐదో వచనంలోనే, ఆ వెలుగు చీకటిలో ప్రకాశించుచున్నది కానీ చీకటి దానిని గ్రహింపకున్నది. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఒకవేళ ఈరోజు మనము చీకటి అనే హృదయము మనము కలిగి ఉంటే మనము వెలుగుని గ్రహింపలేము. వెలుగు ఎంత మాత్రము మన మీద ప్రకాశిస్తున్నప్పటికీ కూడా మనము చీకటిలోనే ఉంటాము అనే ఆలోచన మనము ఆలోచన చేయాలి. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా చూడండి, దేవుని వాక్కు వెల్లడి అగుట తేడనే వెలుగు కలిగినని వాక్యలేఖంలో రాయబడి ఉన్నది. నూట పంతొమ్మిదో కీర్తనలో నూట ముప్పై వచనంలోనే దేవుని వాక్యము వెల్లడి అగుట చేతనే వెలుగు కలిగెను. మరి వెలుగు కలిగిన ఆ వెలుగు మన మీద నిలిచి ఉన్నదా లేదా అనేది ఈరోజు మనల్ని మనం పరిశీలించుకోవాలి. ఒకవేళ మనం వెలుగు చేత నింపబడ్డామా, లేకపోతే మనం చీకటిలోనే ఉన్నామా? చూడండి, ఆ వెలుగు అంటుంది, వెలుగు చీకటిలో ప్రకాశించుచున్నది కానీ చీకటిని దానిని ఎంత మాత్రము గ్రహింపకున్నది. మరి ఈరోజు నీ హృదయము ప్రభుకు సమర్పించుకొని ఉంటే, నీ హృదయము ప్రభు తట్టు తిరిగి ఉంటే మాత్రము ఆ వెలుగు అనేది ఏదో, ఆ స్వచ్ఛమైనది ఏదో, ఆ శ్రేష్టమైనది ఏదో నీవు గుర్తెరిగి ఉంటావో ఆ వెలుగు నీ మీద నిలిచి ఉంటుంది. ఎప్పుడైతే ఆ వెలుగు నీ మీద నిలిచి ఉంటుందో అప్పుడు నీవు వెలుగుని గ్రహింపగలవు, వెలుగుని నీవు గుర్తుపట్టగలుగుతావు. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఒకవేళ నీ హృదయంలో చీకటి కనుక దాగి ఉన్నదనుకో, నీ చుట్టూ వాక్యము తిరుగుతున్నప్పటికీ కూడా, దేవుడు నిన్ను దర్శిస్తున్నప్పటికీ కూడా, దేవుడు నీతో మాట్లాడుతున్నప్పటికీ కూడా నువ్వు చీకటిలో జీవిస్తూ ఉంటావు. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే దేవుడు మనల్ని దర్శించి మనల్ని పిలిచాడో, ఎప్పుడైతే దేవుడు నన్ను దర్శించి నన్ను పిలిచాడో, ఎప్పుడైతే దేవుడు మిమ్మల్ని దర్శించి మిమ్మల్ని పిలిచాడో, పిలిచిన వెంటనే మనము ప్రభుకు లోబడాలి. శిష్యులను దేవుడు చూశాడు. పేతురు అనబడే సీమోను ఆంద్రేయ నన్ను వెంబడించండి, మిమ్మల్ని మనుషులు పట్టే జాలుగా చేస్తాను కానీ వెను వెంటనే వారు వారు వలలను విడిచేసి యేసయ్యను వెంబడించాడు. యాకోబు, యోహాను నన్ను వెంబడించండి అనగానే వారు కూడా వారి తండ్రిని, జెబెదయి అనబడే తండ్రిని అక్కడ విడిచిపెట్టి యేసయ్యను వెంబడించినట్టు వాక్యలేఖనంలో రాయబడి ఉన్నది. ఈరోజు ప్రభు నిన్ను పిలుస్తున్నాడు. ఈరోజు ప్రభు నిన్ను దర్శించి నీ హృదయాన్ని ప్రభుకు సమర్పించుకోమంటున్నాడు. ఈరోజు నీ హృదయాన్ని ప్రభుకి స్వచ్ఛమైన హృదయముగా నువ్వు సమర్పించుకునే బిడ్డగా ఉన్నావా, సమర్పించుకునే బిడ్డగా నీవు ఉన్నావా అనేది ఈరోజు నిన్ను నీవు పరిశీలించుకొని పరీక్షించుకొని ప్రభుకు మనం ఆరాధన చేసే బిడ్డలుగా ఉండాలి. మరి మనం ఆరాధన చేయాలి కాబట్టి స్వచ్ఛమైన హృదయం కలిగి ప్రభు నాతో మాట్లాడిన మాటలను బట్టి ఈరోజు నా హృదయంలో ఉన్న ప్రతి అవిధేయతను నేను విడిచిపెట్టి, నా హృదయంలో ఉన్న ప్రతి పాపమును నేను ఆయన సన్నిధిలో విడిచిపెట్టి పరిశుద్ధమైన హృదయంతోనే స్వచ్ఛమైన హృదయంతోనే నేను ఆరాధన చేసే బిడ్డగా ఉండాలని ఈరోజు ప్రభు కోరుకుంటున్నాడు. కాబట్టి ఇటు వాక్యము ప్రభు దీవించి ఆశీర్వదించునుగాక.
ఆమేన్.